హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్లో ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి ఏ ఏ స్కీమ్కి ఎంత కేటాయిస్తున్నాం, ఏ ఏ ప్రాజెక్టుకి ఎంత కేటాయిస్తున్నామో అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించి కేటాయింపులను అయితే వివరించడం జరిగింది. ఈ సందర్భంగా అందరినీ కూడా ఒక పథకం ఆకర్షిస్తుంది. ఆ పథకం ఏంటి అంటే తల్లికి వందనం. మీ అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒక పిల్లోడు ఉంటే అమ్మఒడి పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చి స్కూళ్ళకి వెళ్ళే పిల్లోళ్ళకి దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరుంటే తల్లికి వందనాన్ని వర్తింపజేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకం ఆగిపోయింది. ఆ పథకం ప్లేస్లో తల్లికి వందనాన్ని తీసుకొచ్చారన్నమాట. ఎందుకు తల్లికి వందనం ఇంత చర్చ జరుగుతుంది అంటే, ఇంట్లో చదువుకునే పిల్లోళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఆ యొక్క స్కీమ్ని వర్తింపజేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం వాళ్ళ యొక్క క్యాంపెయిన్లో చెప్పడం జరిగింది. అందుకోసం ఈ పథకం మీద ఇంత చర్చ ఉందన్నమాట. అయితే ఇప్పుడు సమస్య ఏంటి అంటే, కూటమి ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులో ఈ పథకానికి కేవలం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. ఏంటి అంటే, మొత్తం పథకం అమలు చేయాలంటే దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది పిల్లలు ఉన్నారు రాష్ట్రంలో, విద్యార్థులు ఉన్నారు. ఎనభై ఒక్క లక్షల మందికి పదిహేను వేలు ఇంటూ వేస్తే దాదాపు పన్నెండు వేల కోట్లు అవుతూ ఉంది. అర్థమైందా? కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎంత కేటాయించిందంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్లే కేటాయించింది అనమాట. అయితే దీని మీద మరి ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సి ఉంది. ఏదేమైనా కానీ వైసీపీ చూసారు కదా, ఆ తల్లికి వందనం స్కీమ్ కూడా సరిగ్గా అమలు చేయట్లేదు అన్నట్లుగా వాళ్ళైతే విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. దీని మీద మరి ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వాలి? ఎందుకంటే మరి పన్నెండు వేల కోట్లకి ఓన్లీ తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించారంటే దాదాపు పదకొండు కోట్లు, అంటే దాదాపు ఒక రెండు మూడు వేల కోట్లు డిఫరెన్స్ అయితే వస్తూ ఉంది. మరి ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి వాళ్ళు సమాచారం ఇస్తారో తెలియాలి. ఏదేమైనా కానీ ఈ పథకం కొనసాగిస్తున్నారు కాబట్టి దాన్ని మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయమే ఉంది. కాబట్టి ఇది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇన్స్పిరేషన్ ఆధారంగా ఈ పథకం నడుస్తుందని చెప్పేసి మనకి ఇది అర్థమవుతుంది. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.